మరోసారి అక్కడక్కడ రాష్ట్రంలో విజృంభిస్తుండటంతో కరోనాపై ప్రజలు ఎటువంటి భయంలో గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ మురళీకృష్ణ Tirupati జిల్లా ఇన్ఛార్జ్ ఆర్ఎంఓ తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కరోనా చాలా గ్యాప్ తర్వాత మరోసారి కరోనా పాజిటివ్ రావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ విధిగా మాస్కులు ధరించాలని సూచించారు. అంతేకాదు, గుంపులు గుంపులుగా తిరగవద్దంటూ ప్రజలకు సూచనలు తెలియజేశారు. కరోనా మహమ్మారి మళ్లీ దేశవ్యాప్తంగా వ్యాపిస్తుంది. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కు పాకింది. తాజాగా ఏపీలో తొలి కేసు విశాఖపట్నంలో నమోదైంది. ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు మాస్కులు ధరించాలని, లక్షణాలు ఉంటే పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రజలు గుంపులు గుంపులుగా ఉండవద్దని, సభలకు, సమావేశాలకు, పార్టీలు వంటి సామూహిక సమావేశాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
నా పేరు డాక్టర్ మురళీకృష్ణ, ఏరియా హాస్పిటల్ Srikalahasti నుంచి మాట్లాడుతున్నాను. మనకు ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ దాని మీద మళ్ళా ఒక అప్రమత్తతగా ఉండాలి అనేసి మనకు గవర్నమెంట్ గైడ్లైన్స్ చెప్పున్నది. అంటే మనకు ముందు చూసినదే ఇది. ప్రజల్ని గుమికూడకుండా ఉండాలి, ఎక్కడన్నా బయట వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకొని వెళ్ళాలి, హైజీన్ పాటించాలి. సెల్ఫ్ హైజీన్ అంటే మా చేతులు శుభ్రంగా పరుచుకోవడము, నీట్గా ఉండడము. ఇవి ఏదన్నా సిమ్టమ్స్గా ఉంటే, అంటే మనకు తెలిసిన సిమ్టమ్స్ ఏవేవి? జ్వరము, ఒళ్ళు నొప్పులు, నీరసంగా ఉండడము, టేస్ట్ తెలియకపోవడము, స్మెల్ తెలియకపోవడము, ఇలాంటివి ఏదైనా అన్నప్పుడు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే అక్కడ చూసి పరీక్షలు చేస్తారు. ప్రభుత్వం కానీ అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పీపీఈ కిట్స్ అన్నీ కానీ రెడీగా ఉంచుకునేసి, మీకు మాత్రం జనాలకి చెప్పేది ఏంటంటే కంగారు పడాల్సింది లేదు, సెల్ఫ్ హైజీన్ పాటించండి, గుమి ప్రదేశాల్లో గుమికూడద్దండి. అయితే కోవిడ్ టెస్ట్ కిట్స్ మళ్ళీ సపరేట్గా అయితే ఏం రాలేదు, మనకు సపరేట్గా కిట్స్ అనేది దాన్ని ప్రొడ్యూస్ చేయలేదు. కానీ గైడ్ లైన్స్ ఉంటే వస్తాయి మనకు. మళ్ళీ గుమి ప్రదేశాల్లో గుమికూడడము ప్లస్ ఊరికే బయట తిరగడం అనేది కొద్దిగా తగ్గించుకోవాలి. ఎవరికన్నా ఇలాంటి సిమ్టమ్స్ అనిపిస్తే, మైల్డ్ సిమ్టమ్స్, కొద్దిగా జ్వరంగా ఉండడము, గొంతు నొప్పి కొద్దిగా ఉంటే ఇంట్లోనే ఉండి ఎక్కువ నీళ్లు తీసుకోవడము, మంచి బలమైన ఆహారము, ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకు మందులు ఏమీ లేకుండానే అలానే మనకు మామూలుగానే మన ఉండే మనకుండే ఇమ్యూనిటీ పవర్తోనే తగ్గిపోతుంది. ఎవరు భయం చెందాల్సిన అవసరం అయితే లేదు.